భారతదేశంలో నానాటికి పెరుగుతున్న ఫ్యాటీ లివర్తో సిరోసిస్ తర్వాత క్యాన్సర్ వ్యాధులు సంక్రమిస్తున్నాయని, ఫ్యాటీ లివర్తో బాధపడుతున్న వారు తక్షణమే వైద్య సేవలు అందుకోవాలని KHAMMAM నగరంలోని Renova hospitals gastroenterologist doctor Rampalli Vijay Goud అన్నారు. ప్రతి 10 మంది ఆరుగురికి ఫ్యాటీ లివర్ సమస్య ఉందన్నారు. మొదటి 2 దశలో ఫ్యాటీ లివర్ను గుర్తిస్తే ప్రమాదం తక్కువ అన్నారు. 3, 4 దశల తర్వాత ఫ్యాటీ లివర్ను గుర్తిస్తే ప్రమాద శాతం ఎక్కువగా ఉంటుందని ఆయన అన్నారు. ఫ్యాటీ లివర్ ఉన్న వారు తమ ఆహారపు అలవాట్లు మార్చుకోవాలని, మద్యపానం, ధూమపానం పూర్తిగా మానివేసి ఇతరత్ర ఆహారపు నిబంధనలను మార్చుకోవాలన్నారు. లేకపోతే ప్రమాదం తప్పదని డాక్టర్ విజయ్ గౌడ్ అన్నారు. డాక్టర్ విజయ్ గౌడ్
మా KHAMMAM జిల్లా ప్రతినిధి వనం నాగయ్య ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to KERATAM NEWS. ప్రపంచ ఆరోగ్య సంస్థ చెప్పినట్టుగా, అట్లాగే భారత ఆరోగ్య సంస్థ చెప్పినట్టుగా ఫ్యాటీ లివర్ అనేది ప్రాణాలకు ముప్పుగా పరిణమిస్తుందన్న చర్చ జరుగుతుంది. వాస్తవంగా ప్రారంభ దశలోనే దాన్ని గుర్తించకపోవడం వల్ల చాలా మందిలో దాదాపుగా అది దీర్ఘకాలికంగా క్యాన్సర్ గాను, సిరోసిస్ గాను మారిపోయి దాని యొక్క పంజా విసిరి అనేక మంది ప్రాణాలని ప్రమాదాలు నెట్టేస్తుందని చెప్పి ప్రముఖ వైద్యులు తెలియజేస్తున్నారు. అసలు ఫ్యాటీ లివర్ అంటే ఏంటి, ఫ్యాటీ లివర్ ఎలా వస్తుంది, ఫ్యాటీ లివర్తో వచ్చిన సమస్యలు ఏంటి, రోజు రోజుకు పెరుగుతున్నటువంటి భారతదేశంలో అతి వేగంగా విస్తరిస్తున్న ఫ్యాటీ లివర్కి సంబంధించి KHAMMAM జిల్లాకు చెందినటువంటి, KHAMMAM నగరానికి చెందినటువంటి రెనోవా హాస్పిటల్లో ప్రముఖ gastroenterologist doctor Vijay Goud మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
అసలు ఫ్యాటీ లివర్ అంటే ఏంది, అసలు ఫ్యాటీ లివర్ అనేది ఎలా గుర్తించాలి ప్రారంభంలో, దాని యొక్క సమస్య ఎలా తీవ్ర రూపం దాలుస్తుంది?
ఫ్యాటీ లివర్ మామూలుగా లివర్లో కొవ్వు చేరడం ఫ్యాటీ లివర్ అంటే. జనరల్గా లెస్ దెన్ 5% ఆఫ్ ఫ్యాట్ అనేది లివర్లో చేరుతుంటుంది. మోర్ దెన్ 5% ఉన్నప్పుడు దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. దానికి స్టేజెస్ ఉంటాయి. స్టేజ్ 1, 2, 3, 4. స్టేజ్ 1 అంటే మొదటి దశ, 4 అంటే చివరి దశ. దీంతో ఏంటి ప్రాబ్లం, అసలు ఏమవుతుంది అంటే ఫ్యాటీ లివర్ ఒక నిర్ధారణ ఫ్యూచర్లో sugar, BP, heart problems, stroke వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఈ ఫ్యాటీ లివరే ఫ్యూచర్లో సిరోసిస్, క్యాన్సర్, లివర్ క్యాన్సర్ కూడా దారి తీసేది. సో ఎలా గుర్తించాలి ఫ్యాటీ లివర్ని, ఎలా గుర్తించాలి? First ultrasound. అల్ట్రాసౌండ్లో మనకు ఫ్యాటీ లివర్ అనేది ఏ స్టేజ్లో ఉంది అని తెలుస్తుంది. కానీ అక్కడికే మనకు డయాగ్నోసిస్ అనేది కన్ఫర్మ్ కాదు. దానికి ఫైబ్రో స్కాన్ అనేది ఒకటి ఉంటుంది. ఆ స్కానింగ్లో మన లివర్లో ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఫ్యాట్ చేరింది, దాంతోపాటు లివర్ ఎంత గట్టిగా అయింది, రాయిలాగా మారడాన్ని స్టిఫ్నెస్ అంటారు. అది ఏ పర్సంటేజ్లో ఉంది, దానికి కొన్ని స్టేజెస్ ఉంటాయి. F1, 2, 3, 4 ఉంటుంది. ఈ స్టేజెస్ ద్వారా ఫ్యూచర్లో వాళ్ళకు ఎలాంటి పరిస్థితులు రావచ్చు, వాళ్ళ కండిషన్ ఏంటి, వాళ్ళు ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉందా లేదా అనేది మనం చెప్పవచ్చు. అది ఫైబ్రోస్కాన్ ద్వారా. స్టేజ్ 1 అండ్ 2 ఉంటే దాన్ని మనం మెడికేషన్స్ ద్వారా, వెయిట్ లాస్ ద్వారా, డైట్ చేంజ్ ద్వారా వాళ్ళని నార్మల్ లివర్గా తీసుకురావచ్చు. బట్ వన్స్ స్టేజ్ 3కి రీచ్ అయింది అంటే ఆ పేషెంట్కు కష్టంగా ఉంటుంది. వాళ్ళకు నార్మల్ అవ్వడానికి ఛాన్సెస్ తక్కువ. వాళ్ళు ప్రోగ్రెస్ అవ్వడానికి స్టేజ్ 3 నుంచి 4, 4 నుంచి సిర్రోసిస్ కానీ లేదంటే క్యాన్సర్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇది ఫ్యామిలీలో కూడా గుర్తించవచ్చు. దాన్ని metabolic associated fatty liver disease అంటారు, మాసాల్డ్. ఇది ఎట్లా అంటే ఫ్యామిలీలో తండ్రికి తల్లికి షుగర్ ఉంది, బీపీ ఉంది, నాకు నేను స్కాన్ చేయించుకుంటే ఫ్యాటీ లివర్ ఉంది అంటే నాకు ఫ్యూచర్లో బీపీ షుగర్ రావచ్చు. ఇది ఒక మెటబాలిక్ డిసీజ్. సో దీని ద్వారా ఏంటంటే ఫ్యాటీ లివర్ను తొందరగా డయాగ్నోజ్ చేసుకోగలిగితే, దాన్ని తొందరగా ట్రీట్మెంట్ చేయించుకోగలిగితే ఫ్యూచర్లో మనకు BP, sugar, heart problem, strokes రాకుండా ఆపొచ్చు ఒకటి. ఇంకొకటి, మన లివర్ హెల్త్ అనేది మన ఓవరాల్ లైఫ్ హెల్త్ని డిసైడ్ చేస్తుంది. లివర్లో బ్లడ్ టెస్ట్ ఉంటుంది, LFT. అందులో HGOT, HGPT అని ఉంటాయి. HGPT అనే ఒక టెస్ట్ గిన లెస్ దెన్ 20 ఉంటే మనం ఎక్కువ కాలం బ్రతికే ఛాన్సెస్ ఉంది అని కొన్ని నిర్ధారించిన స్టడీస్ కూడా ఉన్నాయి. సో బేసిక్గా liver health is our health. Fatty లివర్ను avoid చేయాలి త్రూ మెడికేషన్స్ కానీ డైట్ అండ్ ఎక్సర్సైజ్. ఇది సో ఫ్యాటీ లివర్ అనేది biggest disease in future in India. అందరికీ అవేర్నెస్ ఉండాలి ఫ్యాటీ లివర్.
సార్ ఇంకోటి, ఇప్పుడు అసలు ఫ్యాటీ లివర్కి ప్రారంభ దశలను ఎలా గుర్తించాలి? అసలు దానికి ఎక్కువ ఇంతగా వ్యాపించడంలో ఆహార నియమాలు ఏమైనా తేడా ఉన్నాయా, లేకపోతే ఆరోగ్య సూత్రాలు ఏంటి, అసలు ఎందుకు ఇంతగా విస్తరిస్తుంది?
ఫ్యాటీ లివర్ మెయిన్ రావడానికి వెస్టర్నైజేషన్ ఆఫ్ ఫుడ్. అంటే మనం ఫ్యూచర్ ఫాస్ట్లో చూసుకుంటే మన వాళ్ళందరూ కూడా తీసుకునే ఫుడ్లలో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉండేది, కొలెస్ట్రాల్ ఇవన్నీ తక్కువ ఉండేది. బట్ ఇప్పుడు వెస్టర్నైజ్డ్ అవ్వడం వల్ల బర్గర్లు, చీజ్ ఎక్కువ ఉండడము, మైనీస్ ఎక్కువ ఉండడం, ఇలాంటి వాటి వల్ల ఆయిల్ ఫుడ్ ఎక్కువ, వీటి వల్ల ఏంటంటే కొవ్వు పదార్థాలు పెరుగుతున్నాయి బాడీలో. ఆ కొవ్వు పదార్థాలు లివర్లో చేరడం వల్ల ఫ్యాటీ లివర్ అనేది డెవలప్ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం డైట్ చేంజ్ అయితే ఫ్యాటీ లివర్ను కంట్రోల్ చేసుకోవచ్చు. డైట్లో మనం ఇంక్లూడ్ చేసుకోవాల్సింది ఏంటంటే మెయిన్ వెజిటేబుల్ ఫుడ్స్, ఫైబర్స్ ఎక్కువ తీసుకోవాలి, vegetable food, less calorie diet.
ప్రోటీన్ డైట్ తీసుకోవచ్చు, బట్ కొలెస్ట్రాల్, కొవ్వు పదార్థాలు, ఆయిల్ వస్తువులు తక్కువ చేసుకోవాలి. ఇది మనం కంట్రోల్ చేయడానికి మెయిన్, అదే మెయిన్ రీజన్. ఈ డైట్ అనేది main reason to develop fatty liver.
Sir, ఇంకోటి, ఇప్పుడు ఆల్కహాలిక్కి, సిగరెట్ స్మోకింగ్కి, ఫ్యాటీ లివర్కి ఏమైనా సంబంధం ఉందా? ఉంటే అది ఏ విధంగా ఉంది?
ఆల్కహాల్ వల్ల వాళ్ళకి అగ్రెస్ కావచ్చు. ఒక పర్సన్ నాన్ ఆల్కహాలిక్ ఉన్నాడు, తనకి కొవ్వు పదార్థాల వల్ల ఫ్యాటీ లివర్ వస్తుంది. కానీ ఇంకో పర్సన్ ఆ కొవ్వు పదార్థాలతో పాటు ఆల్కహాల్ కూడా ఉంది అంటే ఆయన డిసీజ్ ఎక్కువగా ఉంటుంది, సివియారిటీ అనేది ఎక్కువ ఉంటుంది, ఫాస్ట్గా వర్సన్ అవుతాడు compare to a non alcoholic. But both are dangerous ఉంది. Present in our country right now non alcoholic fatty liver MASLD is growing very fast.
Sir, ఇంకోటి, ఇప్పుడు గ్యాస్ట్రిక్ సమస్యలని చాలా తీవ్రంగా ఎక్కువ మందిలో విస్తరిస్తూ ఉన్నాయి. అసలు గ్యాస్ట్రిక్ సమస్య ఎందుకు వస్తుంది? దాన్ని ప్రారంభ దశలో ఎలా గుర్తించాలి గ్యాస్ట్రిక్ సమస్య?
గ్యాస్ట్రైటిస్ కూడా ఒక main reason diet change, stress factor and timings. చాలామంది టైం టు టైం ఫుడ్ తీసుకోకపోవడం and excessive stress, even financial, personal, other issues and food కూడా. ఫుడ్లో ఎక్కువగా oil diet or western type of food తీసుకోవడం, ఇవి main reasons for developing gastric problems. 100లో ఒక 70 to 90% జనాలకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇంకొకటి వెయిట్ గెయిన్, ఒబేసిటీ కూడా ఒక బిగ్గెస్ట్ ప్రాబ్లం ఇన్ ఇండియా.
కాబట్టి గ్యాస్ కూడా నియంత్రించాలంటే దానికి కూడా ఆరోగ్య సూత్రాలు, ముఖ్యంగా గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ దానికి ఏమని చెప్తారు?
గ్యాస్ట్రిక్కి మెయిన్ ఫస్ట్ ఆరోగ్య సూత్రాలు వచ్చేసరికి డైట్ వెజిటేరియన్ డైట్ ఉండాలి, లో సాల్ట్, లో స్పైస్ ఫుడ్ తీసుకోవాలి, avoid alcohol, smoking and coke, ఇవి main reasons. And cheese burger అలాంటి వెస్ట్రన్ టైప్ ఆఫ్ ఫుడ్ కూడా చాలా తక్కువగా తీసుకోవాలి. And weight loss, excessive weight gain ఉండడం వల్ల కూడా మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువగా వస్తుంటాయి. వీటిని కంట్రోల్ చేసుకుంటే మనం స్టార్టింగ్ లెవెల్లో వాళ్ళకి లాంగ్ టర్మ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేది కంట్రోల్ చేయొచ్చు.
ఈరోజు మీరు మెడికల్ క్యాంపు నిర్వహించారు, చాలా ప్రాంతాల నుంచి చాలామంది మీ దగ్గరికి వచ్చారు. వాళ్ళల్లో ముఖ్యంగా కామన్గా గ్యాస్ట్రోకి సంబంధించిన సమస్య ఏముంది, మీకు సంబంధించి ఏం గుర్తించారు?
అందరికీ అసిడిటీ మోర్ కామన్, అసిడిటీ తర్వాత గ్యాస్ బెల్చింగ్స్, గ్యాస్ ఎక్కువ రావడం, కడుపు ఉబ్బరము, అరుగుదల లేకపోవడం, లేదంటే మోషన్ ఫ్రీగా లేకపోవడం, ఇవి 100లో 80 మంది నుంచి 90 మంది వరకు ఉండే మోస్ట్ కామన్ ప్రాబ్లమ్స్. వీటితో ప్రాబ్లంగా అందరికీ స్కాన్ చేస్తే కామన్గా వచ్చే ప్రాబ్లం ఫ్యాటీ లివర్. బట్ అందరూ ఏమనుకుంటారు, ఫ్యాటీ లివర్ అందరికీ ఉంది, ఇది నార్మల్ కండిషన్. బట్ లాంగ్ టర్మ్లో అది వెరీ డేంజరస్ డిసీజ్.
కాబట్టి ఫ్యాటీ లివర్ అనేది ఆషామాషి కాదు, దాన్ని సీరియస్ తీసుకుంటేనే ఆరోగ్యాన్ని కాపాడుకున్న వారు అవుతారు. ఇది వేగంగా విస్తరిస్తున్నటువంటి ఒక డిసీజ్ కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రజల్లో దీని మీద అవేర్నెస్ రావాలి. ఈ నేపథ్యంలోనే ప్రజలు కూడా సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ఉండాలంటే వాళ్ళ యొక్క డైట్ చార్ట్ కానివ్వండి, వాళ్ళ యొక్క ఆరోగ్య నియమావళి కానీ, వాళ్ళ యొక్క ఆహారపు అలవాట్లు పూర్తిగా మార్చుకొని వాళ్ళ యొక్క జాగ్రత్తలు తీసుకుంటేనే ఖచ్చితంగా రాబో కాలంలో ఈ యొక్క ప్రమాదాన్ని పసిగట్టవచ్చు, నివారించవచ్చు అని చెప్పి డాక్టర్ రాంపల్లి విజయ్ గౌడ్ తెలియజేస్తున్నారు. కెమెరామెన్ వీరబాబుతో వనం నాగయ్య, KERATAMNEWS, KHAMMAM.